ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే.
ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
మగపిల్లలు వచ్చేయండి, ఆడపిల్లలు రండి. నీ వాక్కుకై
వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా. ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
నీ తోడు లేక, నీ ప్రేమ లేక,
ఇలలో నా ఏ
ప్రాణి నిలువలేదు.
నీ తోడు లేక,
నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే
నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా. ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ఇదండమ్మా, ఎన్ని తలచినా,
ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
హల్లెలూయా. ఈ 2025వ సంవత్సరం ఈ డిసెంబర్ 21వ తారీఖున మన ప్రగడవరంలో జరిగిన ఈ యొక్క అంటే మీటింగ్ జరిగిందిగా. మీటింగ్ అయిన తర్వాత మరి దేవుని మహాకృపను బట్టి మరి ఈ 22వ తారీఖున కుమారుడు లోకేష్ బాబు మరి బాప్తిసం తీసుకోవడానికి దేవుడు మంచి మనసునిచ్చారు. మరి వెళ్ళేటప్పుడు పాస్టర్ గారు అండి, నేను బాప్తిసం తీసుకుంటాను, మీరు ఎప్పుడు ఇస్తారంటే రేపు ఇస్తానారా అంటే, లేదు పాస్టర్ గారని మీరు ఇప్పుడు ఇచ్చినా తీసుకుంటానని వెంటనే మరి బిడ్డ స్పందించి మరి ముందుకు వచ్చి ఉన్నారు కనుక అప్పుడు మరి ఎందుకంటే రక్షణ పొందుతానని ఏ టైంలో ఎవరు వచ్చి అడిగినా ఇవ్వాల్సిన బాధ్యత మరి దేవుడు మాకు పెట్టాడు కనుక మరి అప్పటికప్పుడే మరి బిడ్డ నిర్ణయం తీసుకోవడం, మరి బిడ్డ నిర్ణయాన్ని బట్టి మరి బాప్తిసం ఇవ్వడానికి మేము ముందుకు రావడం జరిగింది. మరి అలాగే ఇంతమంది సంఘస్థుల మధ్యలో నిజంగా దేవుని కృప, దేవుని ఏర్పాటు, ఇంతమంది యవనస్తులందరి మధ్యలో, మరి అలాగే సంఘస్థులందరి మధ్యలో, మరి అలాగే ప్రభావతి తల్లిగారు కూడా నాకు చక్కగా లోకేష్ బాబు ఈ యొక్క బాప్తిసాల కార్యక్రమానికి మరి ఇంతమంది పరిశుద్ధుల మధ్యలో మరి కుమారుడు బాప్తిసం తీసుకోవడం అనేటువంటిది ఇది గొప్ప కృప. రక్షణ అనేది దేవుడిచ్చేది. నీకు ఆ రక్షణ పొందిన తర్వాత దేవుని కొరకే బ్రతకాలి. నాన్న, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు ప్రభు కొరకే బ్రతకాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించి మంచి జాబ్ ఇచ్చాడు, చెల్లికి మంచి భవిష్యత్తునిచ్చాడు, ఒక మంచి ఫ్యామిలీగా ఇప్పటివరకు దేవుడు ఆశీర్వదించాడు. ప్రభు నమ్ముకున్న తర్వాత ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ప్రభు కొరకే నిలబడాలి. రక్షణ పొందిన తర్వాత కొంతమంది దుష్టులు కూడా ఆటంకపరుస్తూ ఉంటారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే నువ్వు ప్రభు కొరకే నిలబడాలి. నిలబడతావా? యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ప్రభువుకు నువ్వు నమ్మి ఉన్నావా?
నమ్మి ఉన్నావు కనుక నిజంగా ఆయన నమ్మిన నీకు తప్పకుండా బాప్తిసం ఇవ్వడానికి ప్రభు సిద్ధంగానే ఉన్నాడు, నేను కూడా సిద్ధంగానే ఉన్నాను. చిన్న ప్రార్థన చేసి మరి కుమారుడికి బాప్తిసం ఇద్దాం. మరి నువ్వు కూడా కళ్ళు మూసుకో నాన్న, నువ్వు ప్రార్థన చేసుకో. యేసయ్యా, ఈరోజు నేను బాప్తిసం తీసుకుంటున్నా, ఇక ఈ రోజు నుంచి నీ కొరకే నేను బ్రతుకుతాను ప్రభు అని ఒక చిన్న ప్రార్థన చేసుకో. నువ్వు కూడా అందరూ కూడా మీ కుడి హస్తాలు బాబుపై చూపించున్నాము అందరూ కూడా. నిజంగా ఎంత గొప్ప కార్యమో అసలు. మన ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత మరి బాబు రక్షణ తీసుకోవడం ఎంత గొప్ప ఆశీర్వాదమో. ఈ కుమారుని ప్రభు దీవించినట్లు అందరం ప్రార్థన చేద్దాం. లోకేష్ బాబు పేరు, బాబు కోసం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, లోకేష్ బాబు కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మరి నీ కుమారుడు రక్షణ పొందడానికి ముందుకు వచ్చినాడు తండ్రి. రక్షణ అనేది అది అర్ధరాత్రి అయినా ఇవ్వాలి, ఏ టైంలో అయినా ఇవ్వాలి, ఏ జాములో అయినా ఇవ్వాలి. మా పరిచర్యలో ఫస్ట్ టైం నాయనా ఈ టైంలో ఇవ్వడం ప్రభా, ఇది నీ యొక్క ఏర్పాటు, నీ సంకల్పము నాయనా. అట్టి భాగ్యం నీ కుమారుడికి ఒక్కడికే దక్కింది నాయన ప్రభా. అయ్యా, నిజంగా ఇటువంటి టైంలో కూడా ఇంతమంది జనము నాయనా, ఇంతమంది యూత్ కుర్రవాళ్ళు, యవనస్తుల మధ్యలో ప్రభా నీ కుమారుడికి బాప్తిసం ఇవ్వడానికి ఏర్పాటు చేశావు తండ్రి. ఈ కుమారుని పరిశుద్ధపరచండి, దీవించండి, ఆశీర్వదించి ఇక మీదట నీ కొరకు బ్రతుకున్నట్లు సహాయం చేయండి. యేసునామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. పైకి పైకి లాగేయండి.
మడవకు, అలాగే ఉంచు ప్యాంట్, అలాగే ఉంచు. మడవకు, అలాగే ఫుల్గా ఉన్నాను.
మునిగిపోతారేమో.
మంచిగా తీసుకో.
మునగరగా.
మునగోలే, మునగోలే నానా. మరి ఆహా, మునగోలే. ఓ, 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 ఓ.
ఓకే.
నువ్వు మునగవు. అది లైట్ అబ్బా, లైట్ కలిపి మీరు అట్లండి, లైట్ కలిపి అని చెప్తా.
అది విజయ్ కుమార్. సెల్ లైటే, అది వీడియో.
జరుగు. జరుగు అంటా నాన్న. నువ్వు లైట్ కట్, లైట్. మనం లైట్ కట్టమేమో.
అటు తిరుగు, అటు తిరుగు. ఓకే. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి అందరూ గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని యొక్క మహాకృపను బట్టి.
అటుపో, అటుపో చెప్తా. ఇంకా తిరుగు.
నాన్న, తలపైకి.
అక్కడ నుంచి కూర్చోండి.
మీరు లైట్ కానీ రానిండి వాళ్ళకి.
ఫేస్ కనపడదు నాన్న, కొంచెం దూరంగా వేయండి, ఓకే.
ఆ లైట్ కాదు, ఈ లైట్.
అదే లైట్ వేయమన్నా నేను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క అర్ధరాత్రి కాల సమయమందు మరి కుమారుడు లోకేష్ బాబుకి రక్షణ ఇవ్వడానికి దేవుడు ఎంతో కార్యం చేస్తున్నారు. నిజంగా ఎప్పుడు ఇలా ఈ విధంగా ఇవ్వలేదు. ఇది దేవుని యొక్క ఏర్పాటు. ఏసరి సిస్టర్ గారికి కుమారుడు లోకేష్ బాబుకి రక్షణ ఇవ్వడానికి నన్ను పైకి, తల పైకి.
లైట్ అడ్డం లేనిది.
మరి ప్రభు ఇచ్చిన కృపను బట్టి మేము దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం.
లైట్ అడ్డం లేదయ్యా.
అమ్మ అందరూ కూడా వినండి ఒకసారి. లోకేష్ బాబు, ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షణ అంగీకరిస్తున్నావా? ఆయన నిజమైన దేవుడు నమ్ముతున్నావా?
అంగీకరిస్తున్నాను, నమ్ముచున్నాను,
ఆయన నీ పాపములను క్షమించని నమ్ముతున్నావా?
నమ్ముచున్నాను,
నీ కొరకు యేసు ప్రభు వారు శిలువలో ప్రాణం పెట్టని నమ్ముతున్నావా?
నమ్ముచున్నాను,
ఆ ఈ లోకం యొక్క సృష్టికర్త నమ్ముతున్నావా? ఆయన నమ్ముకున్న నీవు మరి ఎన్ని కష్టాలు వచ్చినా, వ్యాధి ఎందు, బాధ ఎందు, కష్టం అందు కూడా దేవుని కొరకు నిలబడతావా?
నమ్ముచున్నాను. నేను ఖచ్చితంగా నిలబడతాను,
సంఘానికి, దేవునికి, సేవకునికి లోబడి ఉండాలి. లోబడి ఉంటావా? మరి నీవు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారం బట్టి నీకు బాప్తీసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
ఖచ్చితంగా లోబడి ఉంటాను.
కళ్ళు మూసుకో ఒకసారి. ఇటు దగ్గర దగ్గర నుంచో నుంచో, మోకాళ్ళు వేయద్దు.
ముక్కు మూసుకోయా, ముక్కు కూడా మూసుకో,
ఓకే ఓకే, దగ్గర కొంచెం దగ్గర.
ముక్కు మూసుకోవాలి.
ఓకే, చిన్న ప్రార్థన చేస్తాను, అందరు కళ్ళు మూసుకోండి. ఓకే, వెనక్కి ఎలా అంటాను నాన్న, వెనక్కి ఎలా అంటా, ఓకేనా? ఓకే.
ముక్కు మూసుకోమావద్దు నాన్న,
మహోన్నతుడా, ఇది ఇలా పట్టుకో, ఇలా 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 ఇది ముక్కు పెట్టి వాటర్ వాటర్.
ముక్కు పట్టుకో.
మహోన్నతుడా, జీవము కలిగిన మా తండ్రి, నీ కుమారుడునైనా మరి లోకేష్ బాబుకి నాయనా ప్రభువా, మీరు నాకు ఇచ్చిన అధికారమును బట్టి బాప్తిసం ఇస్తుంటుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున నీ యొక్క కుమారుడికి బాప్తిసం ఇస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
కూర్చో, మునగ తల మునగ.
ఒకసారి ఒకసారి మురుగు మురుగు. ఆమేన్.
పట్టుకుంటాయా, పట్టుకుంటా.
ఓకే, చాలు చాలు చాలు. తెచ్చుకొందువు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు యేసయ్యా. అది చూడండి ఒకసారి. నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీ కుమారుడునైనా లోకేష్ బాబు బాప్తిసం తీసుకోవడానికి మీరు కృపనిచ్చినందుకు వందనాలు. అయ్యా, మీరు నాకు ఇచ్చిన అధికారం బట్టి నీ కుమారుడికి బాప్తిసం ఇచ్చి ఉండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీ బిడ్డకు మరలా లోకేష్ అనే పేరుని నామకరణం చేస్తున్నాము తండ్రి. ఆమేన్. పాట పాడండి పైకి, ఏమన్నా పైకి లాగండి ఒకటి.
పాడండి, వచ్చినాడు పాడండి అయ్యా.
వణికిపోతాడు, ఓ దుప్పటి తీసుకురా నాన్న.
ఏనానా?
పట్టుకో దేవుడు రాము.
లేనిదే ఏదైనా
బాత్రూంలోకి బాత్రూమ్ బట్టలు
కప్పుకో.
బాత్రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకో. అందరూ చర్చి కూడా లైటింగ్ అటు వెళ్ళిపో. అంతే చాలును.
అపవాది తలచిన కీడులన్నీ లయమైపోవును.
యేసయ్యా, యేసయ్యా.
భోజనాలు తినాలంటే తినండి మళ్ళీ. తినండి, నిజంగా చెప్తున్నా. బాప్తిసాలు ఇచ్చిన తర్వాత భోజనాలు
ఇప్పుడు ఎట్లా ఉంటదిగా? ఇప్పుడు ఎట్లా ఉంటదిగా?
ఆహా, మంచి
దేవునికి స్తోత్రము ఘనము.
అదే విజయ,
చెప్పు, తలస్నానం చేసేయచ్చు.
విజయ, అదే నూనె తలగా.
షాంపూ కూడా ఉందమ్మా.
అదే లోకేష్.
ఓకే, ఆపేసి.